మనకి బాబీ డియోల్ అనగానే యానిమల్ సినిమాలో విలను, అలాగే మంచి పర్సనాలిటీ, సెలబ్రిటీ ఇవన్నీ గుర్తొస్తాయి కదా. కానీ అతను తన సొంత కొడుకు మాటలకి ఆయన విపరీతంగా బాధపడ్డారట. అసలు ఆ సిచ్యువేషన్ ఏంటి అంటే కనుక, ఒకసారి బాబీ డియోల్ గారు తన బెడ్రూమ్లో ఉన్నప్పుడు భార్య అలాగే అతని కొడుకు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారట నార్మల్గా. అప్పుడు తన కొడుకు అయితే భార్యతో అన్నాడట, అమ్మ ఏంటి నాన్న ఎప్పుడు ఏ పని చేయకుండా ఇంట్లోనే ఉంటారా అని చెప్పి, ఎందుకని డాడీ డ్యూటీకి వెళ్ళరు అన్నారట. అయితే ఆ క్షణానికి వాళ్ళ అమ్మగారు ఏదో ఒకటి చెప్పినప్పటికీ కూడా ఆ మాటలు మాత్రం బాబీ డియోల్ గారికి చాలా బాధను కలిగించాయట. కానీ వాళ్ళ వైఫ్ మాత్రం తర్వాత బాబీ డియోల్ గారి దగ్గరకు వచ్చి, మీరేం బాధపడకండి, ఫ్యామిలీని నేను రన్ చేస్తాను, మీరు ఏదో రోజు సక్సెస్ అవుతారు అని అయితే భరోసా ఇచ్చారట. అయితే కొల్లి బాబీ గారి డైరెక్షన్లో డాకు మహారాజ్ సినిమా టైంలో ఆయన ఒక ఇన్సిడెంట్ని అయితే పంచుకున్నారట. ఏంటి లైఫ్ ఇలాగే ఉంటుందా అనుకునే టైంలో మీ తెలుగువాడు ఒకడొచ్చి నా జీవితాన్ని మలుపు తిప్పాడు, నాకు నిజం చెప్పాలంటే ఇంకొక జన్మనిచ్చాడు యాక్టింగ్ పరంగా అని చెప్పారట. ఆయన ఇంకెవరో కాదండి, సందీప్ రెడ్డి వంగా గారు. ఒక రకమైన మైండ్ డిప్రెషన్ స్టేట్లో ఉన్నప్పుడు వచ్చి మీరు ఈ క్యారెక్టర్ చేయండి, మీకు సెట్ అవుతుంది అని మరీ మరీ ఒప్పించారట. చివరికి ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎక్కడ లేని ఫాలోయింగ్ వచ్చిందట బాబీ డియోల్ గారికి. మళ్ళీ అప్పటి నుంచి కూడా సందీప్ రెడ్డి వంగా గారన్నా లేదా తెలుగు మూవీస్ అన్నా కానీ చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటారట. కాకపోతే ఇప్పుడు మాత్రం క్యారెక్టర్స్ని చూసి చూసి సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. కాకపోతే ఆయన బయటికి కనబడేటంత స్ట్రాంగ్ పర్సన్ కాదట, లోపల మాత్రం చాలా ఎమోషనల్ పర్సన్ అట. ఇవన్నీ చెప్పింది ఎవరయ్యా అంటే కనుక కొల్లి బాబీ గారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.